యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
ఆయన సన్నిధి మనతో నుండే భాగ్యాన్ని మన జీవితాల్లో కలిగి ఉండాలంటే సహనం కలిగి ఉండాలి. మన జీవితాల్లో సహనం కలిగి ఉంటే ఎల్లప్పుడూ ఆయన సన్నిధిని అనుభవించే గొప్ప కృప కలిగిన క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన జీవితాల్లో కొన్ని ప్రార్థనలు ఆలస్యం అవుతున్నాయి అనే ఒక ఆలోచన, లేకపోతే మన జీవితాల్లో ఒక నిరాశ, ఒక ఫ్రస్ట్రేషన్ మన జీవితాల్లో ఉంటుండొచ్చు. కానీ సహనము కలిగి మనం జీవిస్తే ఆలస్యం వెనుక అలక్ష్యం లేదు, ఆశీర్వాదం ఉంది అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడతాం. ఇంత గొప్ప సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus Dilip Kumar గారు మరియు షకీనా గారు. ప్రాముఖ్యంగా బర్త్డే అనగానే మనుషుల్ని సంతోషపరచాలి, లేకపోతే నేను ఆనందంగా ఈ ఒక్క రోజన్నా గడుపుకోవాలన్న ఆలోచనలో ఉంటారు. కానీ ఈ కుటుంబం దేవుడి చూపెట్టిన కృపను బట్టి అనేకులు ఈ వాక్యం విని ఒక్కరైనా ఆ నూతన జన్మ తీసుకోవాలని ఒక గొప్ప ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి దిలీప్ కుమార్ గారి కొరకే, బర్త్డే జరుపుకున్న షకీనా గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, దిలీప్ కుమార్ గారిని షకీనా గారిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. వారు గుంటూరు డిస్టిక్ వాస్తవ్యులు ప్రవ్వా. ప్రాముఖ్యంగా దిలీప్ కుమార్ గారు ఉద్యోగం కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కుటుంబము సొంత ఇల్లు కొరకై అతి ముఖ్యమైనది ప్రవ్వా, మీ యందు సహనంతో ప్రార్థిస్తూ వేచి చూస్తున్న గర్భఫలం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు గొప్ప రీతిలో బిడ్డలను ఆశీర్వదిస్తారని, ఒక గొప్ప కార్యం వారి జీవితాల్లో చేస్తారని మేము నమ్ముచున్నాము తండ్రి. దిలీప్ కుమార్ గారిని, షకీనా గారిని నిండుగా మెండుగా దీవించండి. మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించి షకీనా గారిని, దిలీప్ కుమార్ గారిని గర్భఫలంతో దీవించి మీరు మహిమ పొందుకోమని మేము వేడుకుంటున్నాము తండ్రి. ప్రభా, వారు మీ యందు సహనాన్ని కలిగి ప్రభా ప్రార్థన యందు సహనంతో మీ యందు వేచి చూస్తుండగా వారి జీవితాల్లో గొప్ప కార్యం చేయమని మేము బ్రతిమలాడుతున్నాం. షకీనా గారికి ఇచ్చిన మరో సంవత్సరాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నా సన్నిధి నిల్చు భాగ్యము నీకిత్తును. జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం ఆజ్ఞ, మీ సహనము సకల జనులకు తెలియజేయనీయుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఐదో వచనం సూక్తి, God doesn't seek for golden vessels and does not ask for silver ones, but he must have clean ones. దేవుడు బంగారు పాత్రలను వెతకడం లేదు, వెండి పాత్రలను అడగడం లేదు, కానీ ఆయనకు శుభ్రమైన పాత్రలు కావాలి. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలో నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ప్రాముఖ్యంగా ప్రవ్వా ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న షకీనా గారిని, తన భర్త గారు దిలీప్ గారి జీవితంలో ఈ వాగ్దానం నెరవేరులాగున సహాయపడి గర్భఫలంతో దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord, hallelujah. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా యేసు అనుచరులు నిర్వహించే నిరీక్షణ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంతో ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, మీరు బాగున్నారు అని నేను ఆశిస్తున్నాను. ఎందుకో తెలుసా? మీ గురించి ప్రతిరోజు, లేకపోతే ప్రత్యేకంగా శనివారం మీ గురించి ఉపవాస ప్రార్థనలో మీ గురించి, మీ కుటుంబాన్ని గురించి, మీ ఉద్యోగాల గురించి, మీ ఆరోగ్యాల గురించి ప్రార్థన చేస్తున్నాము కాబట్టి మీరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఇంకా ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారా? ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో, వెదర్ చేంజ్ అవుతున్న పరిస్థితుల్లో అనారోగ్యంగా ఉన్నావా చెల్లెమ్మ, ప్రియ తమ్ముడు, ప్రియ బ్రదర్, ప్రియ సిస్టర్, ఆంటీ, అంకుల్, మీరు అనారోగ్యంగా ఉంటే మాకు తెలియజేయండి. ప్రార్థించే సంస్థ, ప్రార్థించే కుమారులు, ప్రార్థించే అన్నదమ్ములు, ప్రార్థించే యేసు అనుచరులు ఉన్నారు అని మీరు మర్చిపోవద్దు. ఇప్పుడే కింద ప్రేయర్ లైన్స్కి మీ ప్రార్థన అంశాలు మాకు వాట్సాప్లో తెలియజేయండి. మాకు సాటర్డే ఉపవాస ప్రార్థన లిస్ట్లో మీ ప్రార్థన అంశాలు కూడా మేము ఇంక్లూడ్ చేసి ప్రార్థించాలని ఆశపడుతున్నాం. మనం ప్రార్థన చేసుకొని దేవుని వాక్యంలోకి మనము వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. నాతో పాటు మోకరించగలిగిన వారు ప్రతి ఒక్కరు మోకరించండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈ రీతిగా నాయన నీ బిడ్డలతో కలిసి ప్రార్థించే కృపను మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన నీ వాక్యము బోధించబోచుండగా ప్రభువా, నాతో మాతో మీరు మాట్లాడండి. నీ వాక్యంలో ఉన్న శాంతి, సమాధానము, ధైర్యము మీరు ప్రసాదించండి. నాయన ఎవరైనా అనారోగ్యంగా ఉండి నాయన ఈ టీవీ కార్యక్రమం చూస్తానికి వస్తే ప్రభువా, నాయన వారికి స్వస్థతను ప్రసాదించండి. శాంతి సమాధానం లేక ఎవరైనా వస్తే ప్రభువా వారికి శాంతి సమాధానము అనుగ్రహించండి. అప్పుల బాధలతో ఎవరన్నా చూస్తూ ఉంటే ప్రభువా వారికి పరిష్కారం దయచేయండి. చెప్పుకోలేని సమస్యలతో ఎవరైనా వచ్చి ఉంటే ప్రభువా నీ వాక్యంలో ఉన్న పరిష్కారము వారికి అనుగ్రహించమని అడుగుతూ నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీభవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. ఈరోజు దేవుని వాక్యంలోకి వెళ్తానికి ముందుగా కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. యేసు అనుచరులు మీకు అందించే లేక యేసు అనుచరులు పరిచర్య ద్వారా కొన్ని విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి పరమగీతములు అనే బుక్ ఆ వచనం వెంబడి వచనము నాన్నగారు స్వహస్తాలతో రాసిన ఆ పుస్తకాన్ని లేకపోతే ఆ బండుల బుక్ని బుక్ రూపంలో చేస్తాం జరిగింది. కాబట్టి మేము గత నెలలుగా మేము చెప్తూ వచ్చాము, నేను తమ్ముడు Bakht Singh పరమగీత బుక్ రిలీజ్ అవుతుందని. కాబట్టి రిలీజ్ అయింది. మరి ఆఫీస్కి కాల్ చేసి ఇమ్మీడియట్గా స్టాక్ ఉన్నప్పుడే మీ బుక్ను ఆర్డర్ చేసుకోండి. ఎందుకు ఈ పుస్తకము అనగా, మరి అనేక క్రైస్తవేతరులు, నేను ఎవరిని తప్పు పట్టాలని నేను అనుకోవటం లేదు, కానీ అనేక వారు దేవుని వాక్యం తెలియక, దేవుని వాక్యంలో అవగాహన లేక, దేవుని వాక్యంలో ఉన్న లోతైన సత్యాలు తెలియక ఏదేదో ఏదేదో మాట్లాడుతూ ఇది బూతు పుస్తకం అండి, ఇట్లాంటివి బైబిల్లో కూడా ఉంటాయా అని కొంతమంది ట్రోల్ చేస్తాం, కొంతమంది డిబేట్లు చేస్తాం, మనందరికీ తెలుసు. నేను వారికి ప్రత్యేకంగా నా మాట జాగ్రత్త వినాలి, అవగాహన లేని వారికి, దేవుని వాక్యము లోతులో తెలియని వారికి, దేవుని ప్రేమ అంటే ఏదో తెలియక, దేవుడిచ్చిన రక్షణ అంగీకరించకుండా, పరిశుద్ధాత్మ శక్తి నడిపింపు లేకుండా, అసలు యేసు ప్రభు ఎవరో తెలియని వారు ఇటువంటి వాదనలు చేస్తున్నారు. వాదనలు చేస్తున్న వారికి ప్రత్యేకంగా ఈ పరమగీతము బుక్, ఈ పరమగీతము బుక్ నేను ఎడిట్ లేకపోతే చేస్తున్నప్పుడు చూస్తున్నప్పుడు ఈ బుక్ చదువుడు ద్వారా వివాహాలు కట్టబడతాయి. ఈ బుక్ చదువుడు ద్వారా భార్య భర్త ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. ఈ బుక్ చదువుడు ద్వారా మీ వివాహంలో ఉన్న సమస్యలు తీరుతాయి. ఈ బుక్ చదువుడు ద్వారా దేవుని ప్రేమ సంఘము పట్ల, లేకపోతే దేవుని ప్రేమ వివాహము పట్ల దేవునికి ఉన్న ఉద్దేశము మీరు తెలుసుకోగలుగుతారు. It's a very very fantastic book, అద్భుతమైన బుక్. నాన్నగారు ఎంతో లోతైన సత్యాలు దీంట్లో రాశారు. ప్రతి వర్ష ఒక ఇది మేము పార్ట్ వన్ పార్ట్ టూ కింద చేస్తున్నాం, ఎందుకనగా అంత లోతైన సత్యాలు రాశారు నాన్నగారు. కాబట్టి పార్ట్ వన్ పరమగీతం బుక్ రెడీగా ఉంది. మీ కాపీ మీరు ఆర్డర్ చేసుకోండి. మీరు చదివిన తర్వాత నాకు తెలియజేయండి మీరు ఏ రీతిగా దీవించబడ్డారు. ఆది కాండము వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ మీ దగ్గర ఉందని ఆశపడుతున్నాను. ప్రకటన గ్రంథము ఆ బుక్ మీ దగ్గర ఉందని ఆశపడుతున్నాను. కాబట్టి పరమగీతం బుక్ కూడా మీ దగ్గర ఉండాలి అని అన్నవారు, అన్న నాకు ఈ బుక్ కావాలన్నా, బాబు స్పర్జన్ నాకు ఈ బుక్ కావాలన్నవారు ఇమ్మీడియట్గా కింద ఉన్న లైన్స్కి మీ పేరు మీ అడ్రస్ మీరు పంపించండి. పంపించిన వెంటనే మేము దీనికి ఖర్చు ఎంతో మేము మీకు అనౌన్స్ చేసి చెప్తాం. దాంతో పాటుగా మరి మాసపత్రిక ప్రతి నెల almost seventeen to eighteen thousand copies, పద్దెనిమిది వేల కాపీలు మాసపత్రిక వేస్తాం జరుగుతుంది. దీంట్లో అనేకులు దేవుని చేత అభిషేకించబడిన వారు, నాన్నగారు ప్రత్యేకంగా సెలెక్ట్ చేసిన వారు దీంట్లో రాస్తున్నారు. కాబట్టి దీని వెల కేవలము టూ హండ్రెడ్ రూపీస్ సంవత్సరానికి, నెలకు కాదండి బాబోయ్, సంవత్సరానికి టూ హండ్రెడ్ రూపీస్. మీరు ఈ మ్యాగజైన్ మాసపత్రిక మీ దగ్గర ఉండడం ద్వారా ఆశీర్వాదకరం. ప్రతి నెల మీకు పంపిస్తూ జరుగుతుంది. ఇది కావాలన్న వారు కూడా మీ అడ్రస్ మాకు తెలియజేయండి, మేము మీకు పంపిస్తూ జరుగుతుంది. దాంతో పాటుగా నా కృప నీకు చాలును అనే బాక్స్ నాన్నగారు ప్రారంభించారు. ఇదేంటంటే డబ్బాల్లో కొంతమంది తెలియని వారు అనుకుంటారు, ఈ డబ్బాల్లో ఏంటి మీరు అడుగుతాం ప్రారంభించారు, లేదంటే అడుక్కుంటున్నారు అనేస్తున్నారు కొంతమంది ఈ మధ్యన. దీని ద్వారా రెండు మూడు విషయాలు.
ఇప్పుడు మా స్టాఫ్ కూడా నా ఇంటికి వస్తారు. వచ్చినప్పుడు నా ఇంట్లో ఉంది ఈ బాక్స్. మా కుటుంబంలో నేను నా బిడ్డలకి నేర్పించేది కూడా నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, నేను పాటించనిది నా జీవితంలో జరిగి నేను నేర్చుకున్న పాఠాలు అవే చెప్తాను, కానీ ఏదో కొత్తవి చెప్పను. ఇది నా ఇంట్లో ఉంది, మా స్టాఫ్కి తెలుసు, నా ఇంట్లో ఉంది. ప్రతి నెల వచ్చి మా దగ్గర ఈ బాక్స్ కలెక్ట్ చేస్తారు. ఇది నా కృప నీకు చాలునని నాన్నగారు గత నలభై ఐదు సంవత్సరాలుగా ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి గ్రామంలో, రెండు రాష్ట్రాల్లో నాన్నగారు పంచిపెట్టారు. దీంట్లో ఏం వెయ్యాలి అని మీరు కొంతమంది అనుకోవచ్చు. దీంట్లో ఏం వేయాలి అనగా మొట్టమొదటి ఇది చెప్తాను, దీంట్లో ఏం వేయకూడదో చెప్తాను, జాగ్రత్త వినండి అమ్మా. ఇటు చూడండి, ఏం వేయకూడదో దీంట్లో. మీ దశమ భాగములు దీంట్లో వేయకూడదు. నెంబర్ టూ, కృతజ్ఞత అర్పణలు కానుకలు దీంట్లో వేయకూడదు. అదేంటన్నా దీంట్లో దశమ భాగాలు వేయకూడదు, కృతజ్ఞత కానుకలు అర్పణలు మీరు వేయద్దు అని అంటున్నారు, ఏం వేయాలి అని ఆలోచిస్తున్నారు అనుకోండి, రాసుకోండి. ఇప్పుడు ఏం వేయాలి అనగా త్యాగపూర్వకమైన కానుక, త్యాగపూర్వకమైన డబ్బు దీంట్లో వేయాలి. అనగా ఇప్పుడు నాకు టీ అంటే చాలా ఇష్టం, కాఫీ అంటే చాలా ఇష్టం. నేను బయటికి వెళ్ళి కాఫీ తాగాను అనుకోండి, రెండు వందల రూపాయలు, ఓకే, వారానికి ఏడు రోజులు, ఏడు రోజులు ప్రతిరోజు నేను కాఫీ తాగితే పద్నాలుగు వందలు, రైట్, పద్నాలుగు వందలు, seven into two hundred fourteen, fourteen హండ్రెడ్లో ఆ వారం నేను ఒక రోజు వారం కాఫీ తాగుతాం మానేస్తే దీంట్లో ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ నేను వేయొచ్చు. ఇప్పుడు చికెన్ మటన్ నాలుగు వారాలు అంటే మీరు నాలుగు వారాల కంటే ఎక్కువ తింటే అది వేరే సంగతి, కానీ మేము పెరుగుతున్న దినాల్లో మా ఇంట్లో ఓన్లీ ఆదివారం ఉండేదన్నమాట చికెన్ మటన్. ఆదివారము మీరు చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా స్పెషల్, లేకపోతే బయటికి వెళ్తాం. ఈ మధ్యలో కొంచెము రెస్టారెంట్స్ ఎక్కువైపోయాయి కాబట్టి బయటికి వెళ్తున్నారు బిడ్డలతో పాటు. బయటికి వెళ్తున్నప్పుడు ఒక ఆదివారం మీరు బయటికి వెళ్ళి రెండు మూడు వేలు ఖర్చు పెడుతున్నారు. ఆ రోజు మీరు బయటకు వెళ్లకుండా ఆ రెండు మూడు వేలు దీంట్లో వేసి మమ్మల్ని ప్రోత్సహించాలి. దీని ద్వారా వచ్చే లాభాలు చెప్తాను. నెంబర్ వన్, మనం మీరు హోటల్కి వెళ్తున్నారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఆ రోజు హోటల్కి వెళ్తాం మానేసి ఆ హోటల్లో ఒక మూడు వేలు ఖర్చు లేదంటే ఐదు వేలు ఖర్చు దీంట్లో వేస్తాం ద్వారా బిడ్డలు అడగొచ్చు, డాడీ డాడీ మనం ఈరోజు హోటల్కి వెళ్దాం అనుకున్నాం కదా, ఎందుకు వెళ్ళలేదు? మీరు చెప్పొచ్చు, నానా నానా జోష్ అంకుల్ జోష్ అన్న స్టార్ట్ చేసిన యేసు అనుచరుల పరిచర్య ఉంది, దాంట్లో Bakht Singh అన్న లేకపోతే స్పర్జన్ అన్న దాన్ని కొనసాగిస్తున్నారు. మనం ఈరోజు హోటల్కి వెళ్లకుండా కాఫీ మనం వన్ వీక్ తాగకుండా చికెన్ మటన్ లేకపోతే సేవ్ చేసి మనం దీంట్లో వేసాం చూడు, దాని ద్వారా మిషనరీ పరిచర్య జరుగుతుంది, సువార్త అందని ప్రదేశాలకి సువార్త వెళ్తుంది. లేకపోతే ఎంతో సేవ, టీవీ పరిచర్య, మ్యాగజైన్ పరిచర్య, కౌన్సిలింగ్, లేకపోతే క్రూసైడ్, ఎవాంజలిజం, అవుట్ రీచ్ పరిచర్య జరుగుతుంది నాన్న. కాబట్టి యేసు అనుచరులు అనే మిషనరీ సంస్థను మనం సపోర్ట్ చేయాలి, ప్రోత్సహించాలి అని నేర్పించడం ద్వారా మీరు మీ బిడ్డలకి మిషనరీస్కి సంస్థకు ఇచ్చే గుణాన్ని మీరు నేర్పుతున్నారు, సాక్రిఫిషియల్. అందుకనే నాన్నగారు ఇది ప్రత్యేకంగా తెలుగు ప్రజలకి ఇష్టం నేర్పించాలి అని నాన్నగారికి ఉన్న ఒక బిరుదు, లేకపోతే నాన్నగారు పిలిచే Bakht Singh గారు మోకాళ్ళ ప్రార్థన నేర్పించారు, జోషి గారు దేవునికి ఇష్టం నేర్పించారు.
ఎప్పుడు నాన్నగారు ఒక మాట వాడుతూ ఉంటారు, దేవునికి ఇచ్చి ఎవరు నష్టపోలేదు. అమ్మా వింటున్నారా? దేవునికి ఇచ్చి ఎవరు నష్టపోలేదు, దేవునికి ఇవ్వకుండా ఎవరు బాగుపడలేదు. రైట్? అనేక సార్లు మనం ఎలాగుంటుందంటే అన్నీ ఖర్చు పెట్టేసిన తర్వాత లాస్ట్లో కొసర దేవునికి వేస్తాం అంతే. ఆ కొసర దేవునికి వేస్తాం, ఇదిగో ప్రభువా లాస్ట్లో. మీరు మా స్టాఫ్కి ఫోన్ చేసి అడగండి, నేను ఫస్ట్ ప్రతి దాంట్లో, మీ సంగతి నాకు తెలియదు కానీ ప్రతి దాంట్లో దశం భాగం తీస్తాను నేను. ప్రతి దాంట్లో, ప్రతి నెల ఏ అనుచరులు హైదరాబాద్ కోఆర్డినేటర్స్ వచ్చి మా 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 గృహాన్ని దర్శించి ప్రార్థన చేసి ప్రతి నెల వారు సపోర్ట్, మినిస్ట్రీ సపోర్ట్ తీసుకెళ్తారు. కాబట్టి మళ్ళీ చెప్పేసి వాక్యంలోకి వెళ్ళిపోతాను. పరమగీతం బుక్ ఆర్డర్ చేసుకోండి, మ్యాగజైన్ ఆర్డర్ చేసుకోండి. మీకు ఏ అనుచరులు సపోర్ట్ చేయాలి, మా బిడ్డలకి మేము త్యాగపూర్వకంగా మేము నేర్పించాలి, లేకపోతే మాకున్న దాంట్లో మేము మిమ్మల్ని సపోర్ట్ చేయాలన్న అనుకుంటున్నాము అన్నవారు ఏ అనుచరులు నా కృప నీకు చాలును అనే కానుక పెట్టును మీరు తెచ్చుకోండి. రైట్? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన కాక దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. ఈరోజు ఈరోజు ప్రత్యేకంగా ఒక అంశం సిరీస్ శీర్షిక నేను స్టార్ట్ చేయాలని ఆశపడుతున్నాను. ఎందుకనగా అనేక సార్లు నేను ఈ వాదనలు చూస్తున్నాను, లేకపోతే వచ్చిన తర్వాత కొన్ని క్వశ్చన్స్ నన్ను అడుగుతూ ఉంటారు. యేసు ప్రభు నిజమైన దేవుడా? యేసు ప్రభు నిజమైన దేవుడా? రుజువు ఎక్కడుంది? యేసు ప్రభు నిజమైన దేవుడైతే ఫలానా ఫలానా రీతిగా ఎందుకు చేశాడు? యేసు ప్రభు నిజమైన దేవుడైతే ఎందుకు నా మొర ఆలకించబడలేదు? యేసు ప్రభు నిజమైన దేవుడా అనే క్వశ్చన్కి ఈరోజు నేను ఆన్సర్ ఇవ్వాలని ఆశపడుతున్నాను. అనేక సార్లు మనము వాక్యం వింటున్న ప్రియులు, ప్రత్యేకంగా క్రైస్తవేతరులు వాక్యం వింటున్న వారు గమనించాలి. నేను మేము బోధించే బోధన ఏ రీతిగా అంటే, మీరు మతాలు మార్చేసుకోండి అని చెప్పటం లేదు. నేను ఎక్కడ మతాలు మార్చుకోండి మీరు అని ఎక్కడ చెప్పలేదు. దేవుని వాక్యం కూడా బోధించాలి. యేసు ప్రభు అసలు మతాన్ని స్థాపిస్తానికే రాలేదు. యేసు ప్రభు వారు దేనికి వచ్చారు అనగా నశించు వారిని వెతికి రక్షించుటకు, నశించు మానవాళిని నశించు వారిని వెతికి రక్షించుటకు, అంధకారములో ఉన్న వారిని వెలుగులోకి తీసుకురావటానికి, శాంతి సమాధానము లేని వారికి శాంతి సమాధానం ఇస్తానికి, మానవుడు తపన దేవుణ్ణి వెతకాలని, దేవుణ్ణి తెలుసుకోవాలని అన్వేషిస్తున్న వారికి ఆయన ఆ అన్వేషణకు ఒక జవాబుగా యేసు ప్రభు వారు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. దేవుణ్ణి జాగ్రత్త వినాలి. అనేక సార్లు ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో మతము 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 పిచ్చి పెట్టి కొట్లాడుకుంటున్నారు జనాలు. ముందు మేము పెరిగేటప్పుడు ఈ మతపరమైన గొడవలు, మతపరమైన కన్ఫ్యూజన్స్ ఎక్కడ లేవు. నేను పెరుగుతుండగా నాకు నా బెస్ట్ ఫ్రెండ్స్ హైందవ సోదరులు, నా బెస్ట్ ఫ్రెండ్స్ ముస్లిం సోదరులు.
మాకెప్పుడు మేము మాకు ఆ ఫీలింగ్ లేదు, అరే నువ్వు క్రైస్తవుడు, హిందువుని, నేను ముస్లింని అని మాకెప్పుడు ఫీలింగ్ ఉండేది కాదు. ఈ మధ్యలో ఎక్కువైపోయింది. ఎందుకు అనగా మతాన్ని పట్టుకుంటారు. జాగ్రత్త వినాలి. మతము నీకు నిన్ను బాగుపరచదు, మతము నిన్ను శాంతి సమాధానం ఇయ్యదు, మతము నిన్ను మోక్షానికి తీసుకెళ్ళదు. కానీ సజీవుడైన దేవుడితో ఉన్న సంబంధము, దేవునితో ఉన్న సంబంధము ద్వారా శాంతి సమాధానము, దేవునితో ఉన్న సంబంధము ద్వారా నిత్య మార్గము, దేవునితో ఉన్న సంబంధము ద్వారా నీ జీవితంలో మోక్షం. అనేక సార్లు జాగ్రత్త వినాలి. మానవుడు దేవుణ్ణి తెలుసుకోవాలని, మానవుడు దేవుణ్ణి సంతోషపెట్టాలని, మానవుడు దేవుణ్ణి దగ్గరికి చేరాలని, మానవుడు దేవుని చిత్తం తెలుసుకోవాలని అనేక క్రియలు చేస్తూ వచ్చారు, అలసిపోయారు. అది మతము. మానవుడు దేవుణ్ణి తెలుసుకోవాలని, మానవుడు దేవుణ్ణి సంతోషపెట్టాలని, మానవుడు దేవుణ్ణి మెప్పించాలనేది మతము. దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వస్తానికి అదే మార్గము. That is relationship, అదే సంబంధము. క్రైస్తత్వము అనగా మతము కాదు, క్రైస్తత్వము అనగా మార్గము, క్రైస్తత్వము అనగా సత్యము. అందుకనే యేసు ప్రభు వారు అన్నారు, నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము. నీకు జీవము కావాలా, నీకు మార్గములో దారి కావాలా, నీకు సత్యము తెలుసుకోవాలి అనగా యేసు ప్రభును ప్రయత్నించాలి. ఇప్పుడున్న దినాల్లో పెద్ద డిబేట్లు, మరి నేను చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ బైబిల్ అవగాహన లేనివారు, అసలు బేసిక్ ఎడ్యుకేషన్, నేను ఎంత చదువుకున్నాను, నేను ఎప్పుడు చెప్పుకోను నేను ఎంత చదువుకున్నానని. నాకు ఒక రెండు డిగ్రీలు, లేకపోతే అమెరికాలో నేను కౌన్సిలింగ్ మాస్టర్స్ చదివాను, డాక్టరేట్ నేను సగం డాక్టరేట్ కంప్లీట్, ఇంకా సగం కంప్లీట్ చేయాలని ఆశపడుతున్నాను. నాకు ఇన్ని డిగ్రీలు ఉన్నా కూడా నేను ఎప్పుడు అతిశయోక్తి చెప్పను. నేను నాకు ఇన్ని ఉన్నాయి, నాకు ఇంత నాలెడ్జ్ ఉంది, నేను సెమినరీ చదివాను, నేను ఇరవై మూడు సంవత్సరాలు సేవలో ఉన్నాను, ఎప్పుడు డబ్బాలు కొట్టుకోను. నాన్నగారు ఎప్పుడు ఒక మాట అనేవారు, అన్నీ ఉన్న ఆకంటే అణిగిమణిగి ఉంటుందంట, ఏమి లేని ఆకు సేవటపాకాయలా పేలిపోతూ ఉంటుందంట. అంటే బైబిల్ అవగాహన లేక బేసిక్ ఎడ్యుకేషన్, బేసిక్ ఎడ్యుకేషన్ అనగా ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేని వారు కూడా వాదిచ్చేస్తున్నారు. అంటే యూట్యూబ్లో చూసేసి అక్కడ ఒక బిట్టు, ఇక్కడ ఒక బిట్టు, అక్కడ ఒక బిట్టు జరిపేసి యేసు ప్రభు దేవుడు అని ఎక్కడ చెప్పారు, తర్వాత యేసు ప్రభు ఎలా పుట్టాడు, ఇవన్నీ నా నాకు అర్థం కాదండి. ఇప్పుడు నోటి మాటతో సృష్టిని దేవుడు సృజించాడు. ఎలా సృజించాడు? నోటి మాటతో, నోటి మాటతో, నోటి మాటతో సృష్టిని సృజించిన దేవుడు కన్యక గర్భాన్న పుట్టించలేడా? మీరు చెప్పండి. ఇప్పుడు చంద్రసూర్యుడిని space, he hung the universe, he hung this planets in space. చంద్రుణ్ణి సూర్యుడిని ఆకాశంలో పెట్టిన దేవుడు hanging, there is no foundation. సూర్యుడికి ఫౌండేషన్ లేదు, లేకపోతే చంద్రుడికి ఫౌండేషన్ లేదు. ఆ ఫౌండేషన్ లేకుండా నోటి మాటతో సృజించిన దేవుడు, how difficult it is.
దేవునికి అసాధ్యమా? దేవుడు చేయలేడా? ఈ రాత్రికాల సమయంలో ఆలోచించండి. వాదనలకు వెళ్ళి వాదనలు విని ఉన్న మైండ్ లేకపోతే ఉన్న మనస్సు పాడు చేసుకోకండి. దేవుని వాక్యంలో చదవండి, అడగండి, ప్రభువా నాకు ఇది అర్థం కావటం లే, నా నా దీంట్లో నేను నేను అర్థం చేసుకోవాలి ప్రభు, నాకు సహాయం చేయ ప్రభువా అంటే ప్రభువారు సహాయం చేసే దేవుడు. ప్రభువారు అందరి గురించి మరణించాడు. అందుకనే యోహాను సువార్త మూడు పదహారులో ఉంది, దేవుడి లోకం ఎంతో ప్రేమించెను కాగా అందరి గురించి, for God so loved the world. దేవుడు ఈ లోకం ఎంతో ప్రేమించినాక లోకంలో ఉన్న ప్రతి వారు, ఏ జాతికి, ఏ మతానికి, ఏ తెగులుకి చెందిన వారిని దేవుడు ప్రేమించాడు కాబట్టి సిలువలో మరణించాడు. మీరు చేయవలసిన పని దేవుణ్ణి తెలుసుకోవాలంతే. మతం పుచ్చుకోమని చెప్పటం లే, దేవుణ్ణి తెలుసుకోవాలి. తెలుసుకున్న దేవుణ్ణి మీరు ఆరాధించాలి. అంటే మీరు ఆరాధించాలి అంటే సజీవుడైన దేవుడా అని ఒక ప్రశ్న. ఆ ప్రశ్నకు మూడు నాలుగు పాయింట్లు ఇచ్చి నేను మీకు జవాబిస్తాను. చూడండి, పాత నిబంధన గ్రంథం చూడండి, పాత రాజులు రాసిన మొదటి గ్రంథము, రాజులు రాసిన మొదటి గ్రంథము తొమ్మిదో అధ్యాయము రెండు మూడు వచనాలు
గిబియోనులో ప్రత్యక్షమైనట్లు రెండవ మారు యెహోవా సొలొమోనునకు ప్రత్యక్షమాయ్ అతనితో ఈలాగు సెలవిచ్చెను, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించితిని. నా నామమును అక్కడ సదాకాలము ఉంచుటకు నీవు కట్టించిన ఈ మందిరమును పరిశుద్ధపరచియున్నాను. నా దృష్టియు నా మనస్సును ఎల్లప్పుడూ అక్కడ ఉండును.
విన్నారు కదా. మూడో వచనంలో అతను ఈలాగు సెలవిచ్చాను. ఎవరు? యెహోవా దేవుడు ఈ రీతిగా సెలవిచ్చాను. అక్కడ ఉన్న మాట, నీ సముఖమందు నీవు చేసిన ప్రార్థన విజ్ఞాపనలను నేను అంగీకరించి. నెంబర్ వన్, మొట్టమొదటిగా ఆయన వినే దేవుడు. ఇక్కడ అంగీకరించిననుంది తెలుగులో. ఆ అను విజ్ఞాపన, నా సముఖమందు నీవు చేసిన ప్రార్థన విన్నపములను నేను అంగీకరించి తిని. ఆయన వినే దేవుడు. అనేక సార్లు నీ నా జీవితంలో మనము సృష్టిని పూజిస్తున్నాం, సృష్టికర్తను పూజించడంలే. ఈరోజు యేసు ప్రభు నీ జీవితంలో ఒక సందేహం ఉన్నట్లయితే, యేసు ప్రభు నా ప్రార్థన ఆలకించగలడా అని నీకు సందేహం ఉన్నట్లయితే ఈ వాక్యము ద్వారా నువ్వు బలపరచబడాలి. సొలొమోనుతో దేవుడు ప్రత్యక్షమై ఆయన మందిరము కట్టుచుండగా రెండోసారి సొలొమోనుకు ప్రత్యక్షమైన యెహోవా దేవుడు పలుకుతున్న మాట, నా సమ్ముఖంలో నువ్వు చేసిన విజ్ఞాపన, నువ్వు చేసిన ప్రార్థన నేను విన్నాను అనగా దేవుడు వినే దేవుడు. మనం సేవించే, నువ్వు నేను సేవించే, నువ్వు నేను ఆరాధించే, లేకపోతే నువ్వు తెలుసుకునే దేవుడు ఎవరు అనగా ఆయన వినే దేవుడు. అనగా is a conscious. వినాలి అనగా నువ్వు సజీవంగా ఉండాలి. మృతులు చనిపోయిన వారు వినలేరు. వినాలి అనగా సజీవుడై ఉండాలి. కాబట్టి ఆ క్లారిఫికేషన్ మనకు కావాలి. మనం సేవించే దేవుడు సజీవుడైన దేవుడు. ఆ సజీవుడైన దేవుడు ఏం చేస్తాడు అనగా నువ్వు మాట్లాడిన వెంటనే వినే దేవుడు. నువ్వు మాట్లాడాలి. ఏ రీతిగా నేను మీతో మాట్లాడుతున్నానో, ఏ రీతిగా మనం బిడ్డలతో మాట్లాడతామో, ఏ రీతిగా భార్యాభర్తలు మనం సంభాషించుకుంటామో, ఒకరితో ఒకరు ఏ రీతిగా మాట్లాడతామో అదే రీతిగా ఏదో ఫ్లవరీ లాంగ్వేజ్ పదజాలము నీకు రావసరం లే.
కొంతమంది పాస్టర్స్ ప్రార్థన చేస్తే అసలు పాస్టోరల్ లాంగ్వేజ్ అంటారు దాన్ని. అది అది ఎలాగుంటుందంటే ఒక ఏదో ఒక పోయెట్టు చదివినట్టు ఉంటుంది అనమాట. అలాగ అవసరం లేదు. దేవునితో నువ్వు మాట్లాడినప్పుడు you have to speak directly. ఒక స్నేహితుడితో ఏ రీతిగా నువ్వు మాట్లాడతావు, తల్లితో, తండ్రితో, భార్యతో, భర్తతో, బిడ్డలతో ఏ రీతిగా మాట్లాడతావో అదే రీతిగా నువ్వు దేవునితో మాట్లాడాలి. నువ్వు దేవునితో మాట్లాడితే దేవుడు నీ ప్రార్థన ఆలకించే దేవుడు. నెంబర్ వన్, దేవుడు ప్రార్థన ఆలకి. ఇంకొక మీకు రెఫరెన్స్ చూపిస్తా చూడండి. అక్కడ కీర్తన ముప్పై నాలుగవ కీర్తన పదిహేడవ వచనము, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటి నుండి వారిని విడిపించును. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును అనగా ఆలకించును అనగా వినును. When the righteous cry for help, the Lord hears and delivers them out of all their troubles. నీతిమంతులు మొరపెట్టగా ఆయన ఆలకించే దేవుడు. నీతిమంతులు మొరపెట్టగా ఆయన ఆలకించి ప్రతి ఆపదలో నుంచి విడిపించే దేవుడు. సొలొమోనుతో మాట్లాడిన దేవుడు, సొలొమోను ప్రార్థన ఆలకించిన దేవుడు ఈరోజు నీ ప్రార్థన ఆలకించాలని ఆశపడుతున్నాడు. సొలొమోనుతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఎందుకు అనగా ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. ఎందుకు అనగా ఆయన సజీవుడైన దేవుడు కాబట్టి. పాత నిబంధన గ్రంథంలోంచి కీర్తన చూపించాను, నూతన నిబంధన గ్రంథంలో మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మొదటి యోహాను ఐదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు. This is the confidence we have in approaching God, that if we ask anything according to his will, he hears us. దేవుని చిత్త ప్రకారము మనము ఏదైనా ఏది అడిగినా సరే ఆయన వినే దేవుడు, ఆయన వినే దేవుడు. And if we know that he hears us whatever we ask, we know that we have what we have asked him. అంటే మనము ఆయన వినే దేవుడు అని మనకు తెలిస్తే మనం ఏది అడిగినా దేవుడు మనము ఆలకించే దేవుడు. ఈ రాత్రి నువ్వు అనుకుంటున్నావు దీన్ని నేను రేపు వచ్చే వారం కంటిన్యూ చేస్తాను అనా, ఇన్ని రోజు ఇన్ని సంవత్సరాలు యేసు ప్రభు సజీవుడైన దేవుడా అని డౌట్తో నేను ఉన్నాను, నేను మాట్లాడితే రెస్పాండ్ అయ్యే దేవుడా అని కూడా నేను ఆలోచిస్తూ వచ్చాను. కానీ ఈరోజు మీరు మాట్లాడుతూ సొలొమోనుతో మాట్లాడిన దేవుడు, నిస్పృహ నిరాశలో ఉన్న వారిని ఆలకించిన దేవుడు, లేకపోతే మనకున్న కాన్ఫిడెన్స్ దేవుడు వింటాడు అని మనకు నమ్మకం ఉన్నట్లయితే మనము దేవుణ్ణి అడగాలి. ఈ రాత్రి నీకు ఎటువంటి సమస్య ఉందో, ఎటువంటి ఆవేదన ఉందో, ఎటువంటి గుండె బరువు ఉందో, ఎటువంటి ఆ వివాహంలో సమస్య కావచ్చు, బిడలతో సమస్య కావచ్చు, ఉద్యోగంలో విద్యలో సమస్య కావచ్చు, అంటే అప్పుల బాధలో నువ్వు ఉన్నావేమో, అనారోగ్యంతో నువ్వు ఉన్నావేమో, వివాహంలో సమస్యతో కన్నీరు కారుస్తున్నావేమో, ఈ రాత్రి నువ్వు చేయవలసిన పని, ప్రభువా నా ప్రార్థన ఆలకించు. ఇప్పుడే నేను చదివాను ప్రభువా, దేవుని వాక్యంలో ఆపత్కాలంలో ఆదుకునే దేవుడు, ప్రతి విధమైన ఆపద నుంచి నన్ను విడిపించే దేవుడు అని నేను చదివాను ప్రభువా. నేను విన్నాను ప్రభువా, నువ్వు వినే దేవుడు అని నేను విన్నాను. ఈరోజు నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. నా మాట, నా గుండెలో ఉన్న వేదన ప్రభువా నువ్వు ఆలకించిన ఆయన అని నువ్వు అడిగినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించాలని ఆశపడుతున్నాడు. ఎందుకో తెలుసా? మన ప్రార్థన ఆలకించే దేవుడు. మాట్లాడతావా దేవునితో ఈరోజు? అమ్మా దేవుణ్ణి అడుగుతావా, నాకు ఈ బాధ ఉంది ప్రభువా, నాకు ఈ కష్టం ఉంది నాయన, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఈ భారాన్ని మోయలేకపోతున్నాను ప్రభువా, నాకు ఈ ఈ ఈ డిఫార్మిటీ ఉంది నాయన, ప్రభువా నాకు సహాయం చేయ నాయన. నువ్వు అడగవలసిందంతా ఒకటే నాయన, నాకు సహాయం చేయి. Lord help me. All that you need to ask today is Lord help me Lord, because I heard that you're God who hears. నా ప్రార్థన ఆలకించే దేవుడువు అని నేను విన్నాను ప్రభువా, నా ప్రార్థన ఆలకించు ప్రభువా అన్నట్లయితే ప్రభువారు నీ ప్రార్థన ఆలకించాలని ఆశపడుతున్నాడు. నువ్వు దేవునితో మాట్లాడితే నీకు దేవుడు జవాబు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వు వినే దేవుడు నాయన. అవును ప్రభువా, మేము సేవించే దేవుడు మూగ దేవుడు కాదు. మేము ప్రార్థించగా, మేము మాట్లాడగా నువ్వు మా ప్రార్థన ఆలకించి మాకు జవాబిచ్చే దేవుడు నాయన. నీతో మేము మా కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు పంచుకోగా నువ్వు విని, ఎవరు వినినా వినకపోయినా నువ్వు వినే దేవుడు అని ఈరోజు మాకు నాయన నీ వాక్యం ద్వారా బయలుపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. బిడ్డలు ప్రభా వారి సమస్యలు చెప్పుకున్నారు నాయన, వారి బాధలు చెప్పుకున్నారు, వారి పాపం ఒప్పుకున్నారు నాయన. వినండి అయ్యా యేసయ్యా, వారి ప్రార్థన వినండి, విని వారికి జవాబు దయచేసి నాయన వారికి జయ జీవితం దయచేయండి, పాపం విమోచన దయచేయండి, శాంతి సమాధానం వారికి అనుగ్రహించబడును గాక అని ప్రార్థన చేస్తే ఎంతమంది అయితే టీవీ కార్యక్రమం దగ్గరకు వచ్చారో ఆయన వారందరినీ దీవించి ఆయన నీ కృపాహస్తాలకు అప్పచెప్తూ నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమేశు ప్రభు కృప, త్రియేక దేవుని శక్తివంతమైన సహవాసము వీక్షించిన ప్రతి బిడ్డపై, ప్రత్యేకంగా తీర్మానం చేసుకున్న బిడ్డలపై ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండును గాక. Amen, amen, amen. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakth Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.